ఓం శ్రీ గురు అమలానందాయ నమః. ఆరవ పాఠము పంచతన్మాత్రల నుండి ఇంద్రియములు ఏర్పడిన విధానము. ఆత్మ, శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూపతన్మాత్ర, రసతన్మాత్ర, గంధ తన్మాత్ర. శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూపతన్మాత్ర, రసతన్మాత్ర, గంధ తన్మాత్ర, ఇవి పంచతన్మాత్రలు. ఆకాశస్య గుణశబ్దో అని శృతి ప్రమాణముగా శబ్దము ఎచట ఉండునో అచటనే జ్ఞానం ఉండునని పెద్దలు నిర్ణయించినారు. కాబట్టి శబ్ద తన్మాత్ర వలన జ్ఞానం ఏర్పడినది. ఈ జ్ఞానమునకు స్పర్శ తన్మాత్ర చేరి మనస్సాయను. ఈ జ్ఞానమునకు రూపతన్మాత్ర చేరి బుద్ధి ఆయను. ఈ జ్ఞానమునకు రసతన్మాత్ర చేరి చిత్తమాయను. ఈ జ్ఞానమునకు గంధతన్మాత్ర చేరి అహంకారమాయను. జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము ఇవి అంతరేంద్రియములు. స్పర్శ తన్మాత్ర వలన వ్యానము ఏర్పడెను. ఈ వ్యానమునకు శబ్ద తన్మాత్ర చేరి సమానము కలిగెను. ఈ వ్యానమునకు రూపతన్మాత్ర చేరి ఉదానము కలిగెను. ఈ వ్యానమునకు రసతన్మాత్ర చేరి ప్రాణము కలిగెను. ఈ వ్యానమునకు గంధ తన్మాత్ర చేరి అపానము కలిగెను. సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము ఇవి ప్రాణేంద్రియములు. రూపతన్మాత్ర వలన సక్షేంద్రియము కలిగెను. ఈ సక్షేంద్రియమునకు శబ్దతన్మాత్ర చేరి శ్రోత్రేంద్రియమాయెను. ఈ సక్షేంద్రియమునకు ఈ స్పర్శ తన్మాత్ర చేరి త్వగింద్రియమాయెను. ఈ సక్షేంద్రియమునకు రసతన్మాత్ర చేరి జిహ్వేంద్రియమాయెను. ఈ సక్షేంద్రియమునకు గంధతన్మాత్ర చేరి గంధేంద్రియమాయెను. శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము ఇవి జ్ఞానేంద్రియములు. స్పర్శ తన్మాత్ర, రసతన్మాత్ర వలన రసేంద్రియం ఏర్పడెను. ఈ రసేంద్రియమునకు శబ్ద తన్మాత్ర చేరి శబ్దేంద్రియమాయెను.
ఈ రసేంద్రియమునకు స్పర్శతన్మాత్ర చేరి స్పర్శేంద్రియమాయను. ఈ యొక్క రసేంద్రియమునకు రూపతన్మాత్ర చేరి రూపేంద్రియమాయను. ఈ రసతన్మాత్రకు గంధేంద్రియము చేరి గంధతన్మాత్ర చేరి గంధేంద్రియమాయను. శబ్దేంద్రియము, త్వగింద్రియము, రూపేంద్రియము, రసేంద్రియము, గంధేంద్రియము ఇవి విషయేంద్రియములు. గంధ తన్మాత్ర వలన గుదేంద్రియమాయను. ఈ గుదేంద్రియమునకు శబ్ద తన్మాత్ర చేరి వాక్కు కలిగెను. ఈ గుదేంద్రియమునకు స్పర్శ తన్మాత్ర చేరి పాని కలిగెను. ఈ గుదేంద్రియమునకు రూపతన్మాత్ర చేరి పాదము కలిగెను, అంటే పాదేంద్రియము కలిగెను. ఈ గుదేంద్రియమునకు ఒక రసతన్మాత్ర చేరి గుహేంద్రియమాయను. వాక్కు, పాని, పాదము, గుహ్యము, గుదేంద్రియము ఇవి కర్మేంద్రియములు. ఈ 25 ఇంద్రియములు పంచతన్మాత్రల వలన కలిగినాయని నిర్ణయం చేయనైనది. మనకు భద్రాద్రి రామశతకములో కూడా ఈ యొక్క 25 తత్వముల గురించి పద్యం చెప్పినాడు నరసింహదాసు గారు. కాబట్టి ఆకాశ పంచకమంతరేంద్రియములు ప్రాణాదులును వాయు పంచకంబో జ్ఞానేంద్రియములైదు వైశ్వనర పంచకము అప్పు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడుభూమి పంచకం బిట్టులు 25 ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నిటి నెరిగటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుడు ముక్తి జందును మీ పాద భక్తితోను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఇవి పంచతన్మాత్రల నుండి ఇంద్రియములు ఏర్పడిన విధానము. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ గురు అమలానందాయ నమః. పంచశక్తుల 7వ పాఠము. పంచశక్తుల నుండి జీవుడు ఏర్పడిన విధానము. పంచశక్తులు అనగా ఆత్మ, పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. ఇక్కడ ఏర్పడేటట్టు దీని ఈ యొక్క అధిష్టాన చైతన్యం వలన పంచశక్తులు శక్తివంతమై అంతరేంద్రియములకు, ప్రాణేంద్రియములకు, జ్ఞానేంద్రియములకు, విషయేంద్రియములకు, కర్మేంద్రియములకు విషయములనేటువంటివి ప్రసాదించెను. ఎట్లనగా పరాశక్తి శక్తివంతమై జ్ఞానమునకు ఎరుగుట, మనస్సునకు సంకల్పించుట, బుద్ధికి నిశ్చయించుట, చిత్తమునకు చింతన చేయుట, అహంకారమునకు అభిమానపడుట. అంటే ఎరిగించుట, సంకల్పించుట, నిశ్చయించుట, చింతన చేయుట, అభిమానించుట అనేటువంటి విషయములను అంతరేంద్రియములకు ప్రసాదించెను. ఈ యొక్క పరాశక్తి శక్తివంతమై ప్రాణేంద్రియములు అనగా సమానమునకు పచనము చేయుట, వ్యానమునకు శీతోష్ణ స్పర్శలు నెరిగించుట, ఉదానమునకు పలికించుట, ప్రాణమునకు ఉచ్ఛ్వాస నిశ్వాస చేయుట, అపానమునకు మల విసర్జన చేయుట. అంటే పచనము చేయుట, శీతోష్ణ స్పర్శలు నెరిగించుట, పలికించుట, ఉచ్ఛ్వాస నిశ్వాస చేయుట, ఈ యొక్క విసర్జన చేయుట అనేటువంటి విషయములను ప్రాణేంద్రియములకు ప్రసాదించెను. ఈ యొక్క జ్ఞానశక్తి జ్ఞానేంద్రియములకు విశేషశక్తులను ప్రసాదించెను. ఎట్లనగా ఈ యొక్క స్తోత్రమునకు శబ్దము నెరుగుట విషయము, త్వగేంద్రియమునకు స్పర్శ నెరుగుట విషయము, సక్షేంద్రియమునకు రూపము నెరుగుట విషయము, జినేంద్రియమునకు రుచి నెరుగుట విషయము, గ్రాణేంద్రియమునకు వాసన నెరుగుట విషయము. ఇవి జ్ఞానేంద్రియములకు విషయ పంచములు నెరుగుట ఈ యొక్క ఆ జ్ఞానశక్తి ప్రసాదించెను. ఇచ్ఛాశక్తి ఈ యొక్క విషయ పంచకమునకు విషయములను ఎరిగించను. ఎట్లనగా శబ్దతన్మాత్ర ఈ యొక్క శబ్దేంద్రియము వలన శబ్దము నెరుగుట, స్పర్శేంద్రియం వలన స్పర్శ నెరుగుట, రూపేంద్రియం వలన రూపము నెరుగుట, రసేంద్రియం వలన రసము నెరుగుట, ఘ్రాణేంద్రియం వలన శబ్ద స్పర్శ రూప రస గంధేంద్రియం వలన వాసన నెరుగుట అనేటువంటి విషయములను ఇచ్ఛాశక్తి ఈ యొక్క విషయేంద్రియములకు శక్తులను ప్రసాదించెను. ఆ విధంగానే ఇక్కడ క్రియాశక్తి శక్తివంతమయ్యి కర్మేంద్రియములకు శక్తులను ప్రసాదించెను. ఎట్లనగా వాక్కునకు వచనము చేయుట, పానికి గమనము పానికి ఇచ్చిపుచ్చుకొనుట, పాదమునకు గమనము చేయుట, వాక్కు పాని గుహ్యమునకు ఆనందించుట, గుదేంద్రియమునకు విసర్జన చేయుట, పలికించుట, ఇచ్చిపుచ్చుకొనుట, గమనము చేయుట, ఆనందించుట, విసర్జన చేయుట అనే విషయములను ఈ కర్మేంద్రియములకు ప్రసాదించెను. అందుకొరకే ఈ యొక్క ప్రత్యేగాత్మ అంతరేంద్రియముల ద్వారా సంకల్పించి జ్ఞానేంద్రియముల ద్వారా విషయపంచకం నెరిగి ఈ కర్మేంద్రియముల ద్వారా కర్మాచరిస్తూ ఈ యొక్క ఈ విషయేంద్రియములకు లోలుడై జీవించాలనేటువంటి యొక్క ప్రగాఢమైన ఆకాంక్ష కలిగి జీవభావం కలిగి జీవుడని పేరు పొందెను. కాబట్టి ఈ పంచశక్తుల నుండి జీవుడు ఏర్పడినని పెద్దలు నిర్ణయం చేయడం జరిగినది. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.